హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. AP లో ఇకపై వారికి కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు మందికి లబ్ధి చేకూరనుంది. ఏపీ ప్రభుత్వం గిరిజనులకు శుభవార్త తెలిపింది. దీపం టూ పథకం కింద పద్నాలుగు పాయింట్ రెండు కిలోల గృహ వినియోగ ఎల్పీజీ సిలిండర్లను అందించాలని నిర్ణయించింది. దీని ద్వారా పదహారు జిల్లాల్లోని ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు గిరిజన కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. ఈ పథకం కోసం ప్రభుత్వం అక్షరాల ఐదు పాయింట్ ఐదు నాలుగు కోట్లు ఖర్చు చేయనుంది. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందించనుంది. లబ్ధిదారులు Aadhaar, ration card, gas connection వివరాలతో రాయితీ పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గిరిజన ప్రాంతాల వారికి ఒక తీపి కబురు చెప్పింది. రాష్ట్రంలో దీపం టూ పథకం కింద పద్నాలుగు పాయింట్ రెండు కిలోల గృహ వినియోగ ఎల్పీజీ సిలిండర్ గిరిజనులకు అందించాలని నిర్ణయించింది.
గిరి
పదహారు జిల్లాల్లోని ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు గిరిజన కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం కోసం ప్రభుత్వం ఐదు పాయింట్ ఐదు నాలుగు కోట్లు ఖర్చు చేయనుంది.
ఐ
గిరిజన ప్రాంతాల్లోని కుటుంబాలు సాధారణంగా ఐదు కిలోల ఎల్పీజీ సిలిండర్లు వాడుతున్నారు. దీనివల్ల వారికి దీపం పథకం కింద ఉచిత సిలిండర్ ప్రయోజనం కలగడం లేదు.
గి
అందుకే వారికి పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్లు ఇవ్వాలని పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనకు ఏపీ కేబినెట్ తెలిపింది అని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇప్పటికే గ్యాస్ సంస్థలతో పాటు కలెక్టర్లు, సంయుక్త కలెక్టర్లు గిరిజనులకు పద్నాలుగు పాయింట్ రెండు కిలోల గృహ వినియోగ ఎల్పీజీ సిలిండర్లను ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చినట్లు మంత్రి చెప్పారు.
కే
ఈ పథకం ద్వారా గిరిజన కుటుంబాలకు ఎల్పీజీ సిలిండర్ల భారం తగ్గుతుంది. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేస్తుంది. ఈ మేరకు లబ్ధిదారులు Aadhaar, ration card, gas connection ఆధారంగా రాయితీ వర్తిస్తుంది. ఈ మూడు ఖచ్చితంగా ఉండాల్సిందే. గ్యాస్ కనెక్షన్ కుటుంబంలో ఎవరి పేరు ఉందో ఆ వ్యక్తి పేరు ఖచ్చితంగా రేషన్ కార్డులో కూడా ఉండాలి. అప్పుడే రాయితీ వర్తిస్తుంది. భర్త పేరుతో గ్యాస్ కనెక్షన్, భార్య పేరుతో రేషన్ కార్డు ఉన్నా పర్లేదు, వారు పథకానికి అర్హులే. రేషన్ కార్డులో పేర్లతో గ్యాస్ కనెక్షన్లు ఒకటి కంటే ఎక్కువగా ఉన్నా సరే ఒక్క కనెక్షన్కు మాత్రమే రాయితీ వర్తిస్తుంది. అయితే ఈ కేవైసీ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. అయితే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లను ఆన్లైన్ డీలర్ దగ్గర బుక్ చేసుకునే అవకాశం ఉంది. ముందు గ్యాస్ సిలిండర్కు డబ్బులు చెల్లిస్తే ఆ తర్వాత ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లో లబ్ధిదారులకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తుంది. అయితే ప్రభుత్వం లబ్ధిదారుల దగ్గర ముందు ఎలాంటి డబ్బులు చెల్లించుకోకుండా నేరుగా సిలిండర్లు తీసుకునేలా ప్లాన్ చేసింది. ఒకవేళ ఏవైనా సమస్యలు ఎదురైతే నేను స్క్రీన్ మీద ఇస్తున్న ఈ టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేసి వివరాలు అడగొచ్చు. అలాగే గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా సంప్రదిస్తే సమాచారం ఇస్తారు. కొంతమంది ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడంతో రాయితీ డబ్బులు జమ కావడం లేదు.
ఈ రాయితీ డబ్బులు జమ కావాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా ఈ ప్రక్రియను ఖచ్చితంగా పూర్తి చేయాలని అధికారులు సూచిస్తున్నారు. కావాలంటే ఆల్ టోల్ ఫ్రీ నెంబర్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా మెన్షన్ చేస్తాను.
బాక్స్
ఆ నెంబర్ తీసుకొని మీరు కాల్ చేసి మీకు సందేహాలను అడిగి తెలుసుకోవచ్చు.
ఉన్న.
Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే subscribe అయిపోండి.